నిషేధించిన రాయి తలకు మూలరాయి. ఈ రోజు ఎవరు తలకి మూలరాయిగా ఉన్నారంటే, ఎవరైతే నిషేధించబడ్డారో, ఎవరైతే త్రొక్కువేయబడ్డారో, ఎవరైతే అంటరాని వారిగా ఉన్నారో, ఎవరైతే త్రోసివేయబడ్డారో, ఎవరైతే ఊరికి చివరగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమైపోయారంటే తలకొచ్చేసారు. దేవుడు అటువంటి అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు. ఆ జ్ఞానం లేకే మనందరం కూడా ఏమైపోయామంటే ఊరి చివరి ఉండిపోయాం. అయితే ఆ జ్ఞానం ద్వారా దేవుడు, ఆ సువార్త ద్వారా దేవుడు, ఆ రక్షణ ద్వారా మనందరినీ కూడా తలగా చేశాడు, తోకగా ఆయన చేయడు. ఎందుకంటే నమ్మిన ప్రతి వాడిని కూడా తలగా చేస్తాడు ఆయన, తోకగా మాత్రం ఆయన చేయడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం అవలంబిస్తున్నటువంటి విశ్వాసంలో ఖచ్చితంగా మనల్ని తలగా చేస్తాడు ఆయన, తోకగా చేయడు. ఊరి చివర ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టిన దేవుడు మన గొప్ప దేవుడు నజరేయుడైన యేసు.